Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేందర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ఉమ్మడి వెల్దుర్తి మండల పరిధిలోని అధికారులు, ప్రజా ప్రతినిధులు హాజరయ్యారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యలపై ప్రజాప్రతినిధులు అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ముఖ్యంగా మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది అందుబాటులో ఉండకపోవడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వైఎస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ సభ దృష్టికి తీసుకువచ్చారు. గ్రామాల్లో విద్యుత్ సమస్యలు రోజురోజుకు తీవ్రమవుతున్నాయని, విద్యుత్ అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించాలని సూచించారు. పలు శాఖల అభివృద్ధి కార్యక్రమాలను అధికారులు సభ దృష్టికి తీసుకువచ్చారు. మండలంలోని రైతులు కొత్తగా పాస్ పుస్తకాలు కలిగిన వారు రైతు బంధు కోసం దరఖాస్తు చేసుకోవాలని.
ఎస్టిమేషన్ ఇచ్చిన అది చెప్పినామని చెప్పి అప్పుడు కూడా చెప్పారు.
అవును, నేను చూశాను.
ఇప్పటికి కూడా అయితలేదు.
ఆ అటు సైడ్ రూమ్ దగ్గర వాటర్ అది మట్టి వేయించాం కదా.
అయిపోయింది. ఈ చెరువు రెండు చెరువులు ఇప్పుడు అట్లనే ఉన్నాయి వెల్దుర్తిలో.
అది అవును, మేము పంపించాము, గవర్నమెంట్ నుంచి రావాలి.
కిందికి ఇస్తారు వైరు.
Okay sir,
ఈ పెద్ద గాడుకు అది ఇది వచ్చినప్పుడు లెవెన్ కేవీ కూడా ఉన్నది దానికి.
ఓకే.
అయితే జర అవి వైర్లు గుంజాలి సార్.
ఎక్కడ వస్తుంది సార్? నియర్ అనేది ఎక్కడ సార్?
మన శరీరంలో ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ ఇంతకుముందు ఒకసారి గుంజుకిచ్చారు సార్ మీరు, అదే లైన్లో ఉన్నాయి.
ఓకే,
ఇంకా చాలా ఉన్నాయి సార్ అట్లా. అవి కిందుకున్న వైర్లను మొత్తం మీద గుంజేస్తే కొద్దిగా నయం వస్తుంది సార్.
చేపిస్తా సార్.
అది అది ఒకటి చేయాలి.
లేదంటే మధ్యలో మిడిల్ పోల్ అయినా చేపిస్తాను సార్.
వేయించి జర ఏదైనా ఒకటి చేయండి సార్.
సెర్లో కదా సార్, నేను చేపిస్తాను.
శరీరం
నోట్ చేసుకో.
ఓకే సార్, సెర్లో ఒకటి, ఆరు ఒకటి
మీరు వాటర్ వాడుకున్న తర్వాత వాటిని క్లోజ్ చేసేటట్టుగా మీరే అరేంజ్ చేసుకుంటే బెస్ట్, ఎవరి ఊర్లలో వాళ్ళు. ఎందుకంటే వాటర్ ఫ్లో అయిపోతుంది కొంత. ఏంటి కెనాల్ దగ్గర వాటర్ అది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ గోడలు అవి కొన్ని పగలగొట్టేస్తున్నారు. పగలగొట్టి వాటర్ తీసుకుంటున్నారు, తర్వాత ఫ్లో అయిపోతుంది.
ఫ్లో చెరువు
అది కూడా ఇచ్చాము, అది గవర్నమెంట్ లో ఆగింది.
అప్పటి నుంచి ఫ్లో అయితే
అది
సోనియా గాంధీ.
సో, ఆ ఆ రోజు మీటింగ్లో ఉండే మేడం. సో అందుకోసమని ఒకరికి
మీటింగ్ ఒకరికే ఉందన్నారు, ఒకరికి మీటింగ్ ఉందన్నారు చెప్పారు.
ఓకే.
ఇంకొక మేడం రాలేదు. చాలా మంది ఓపీ పేషెంట్లు ఉన్నారు.
ఆ రోజు సెకండ్ సాటర్డే కూడా, సెకండ్ సాటర్డే అట్లే మేడం. లేకపోతే మేము రాకుండా అంటూ ఉండడం అంటూ జరగదు.
అదే మేము కొంచెం మార్నింగ్ మీరు మళ్ళీ చేయండి.
అందువల్ల మాకు ఎప్పుడైనా ఇష్యూస్ ఉన్నా కూడా మేము ఎమ్మెల్యేస్ ఉంటున్నారు, ఏమైనా ఉన్నా కూడా కాల్ చేసి మాట్లాడుతున్నాము కూడా. అట్లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటేనే అవుతుంది తప్ప రెగ్యులర్గా లేకుండా అయితే ఉండట్లేదు.
చాలా మంది లొల్లి పెట్టిరమ్మా ఆ రోజు, ఎవరు లేదని చెప్పి లొల్లి పెట్టిర్రు అన్నట్టు.
thank you. చెప్పండి సార్.
ప్రాబ్లం సార్. వైర్ కూడా కావాలి కదా సార్, వైర్ ఇన్సిడెంట్
వైర్ అక్కడ మనకి అటు సైడ్ నుంచి ఉంది కదా సార్, అది కట్ చేసుకుంటే అయిపోతుంది. మూడు పోల్లు సరిపడ ఉంది అక్కడ.
సార్ చేపిస్తాను.
అది చేసుకొని,
అది నేను బడ్జెట్ అడిగినా సార్ మా డీ గారిని
ఎందుకంటే మాకు ఏమంటున్నారు వాళ్ళంటే, మనం మీకు అక్కడ నుంచి లెవెన్ కేవీ వచ్చేసింది కదా, అదే తీసుకోండి, మా దగ్గర నుంచి మళ్ళీ అక్కడ ఇక్కడ మేము ఎల్సీ ఇవ్వడానికైనా ఏదున్నా మేము ఇష్యూస్ అవుతాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు వాళ్ళు.
చేస్తాను సార్. అయితే అవును, ఇంతకుముందు కూడా ప్రాబ్లం అయితే రెండు పోల్లు చేయించినా కదా సార్ ఇంతకుముందు లైన్, ఇది కూడా నేను చేయించాను,
ఇప్పుడు వాళ్ళు అవును చేయించారు. ఇది ఇది ఒక్కటి అయిపోయింది అనుకో, అక్కడ మన కౌడిపల్లి మండలికి మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
చేపిస్తాను సార్. అంటే బడ్జెట్ ఇష్యూ ఉందని ఆగినాను, ఇది చేపిస్తాను సార్.
కొంచెం శ్రద్ధ తీసుకొని తొందర చేసేయండి.
ఈ ఈ మంత్ అంతా చేపిస్తాను నేను. Thank you sir. ఇంకా
గొర్రెలకి తొమ్మిది తొమ్మిది వేల మేకలకి వ్యాక్సిన్ చేయడం జరిగింది. ఇంకొకటి last month three fertility camps కూడా కండక్ట్ చేయడం జరిగింది. యశ్వంతరావుపేట ఒకటి, గోపాలకృష్ణపురం ఒకటి, ఇంకోటి షేరిలా విలేజ్ లో. ఇంకోటి నెక్స్ట్ జనవరి ఎండింగ్ కల్లా షీప్ సొసైటీ పీసీపీఎస్ ఎలక్షన్స్ ఒకటి జరగబోతున్నాయి. దానికంటూ కరెక్ట్ డీటెయిల్స్ మాకు సాటర్డే మీటింగ్ ఉంది, ఆ రోజు చెప్తారు. దాని తర్వాత నేను డీడీస్ కట్టేది ఉంటుంది, టూ థౌజండ్ రూపీస్ డీడీస్ ఉంటుంది. దానికి ఎలా కట్టాలి ఏంటి అనేది ఇంతకు వన్ ఇయర్ బ్యాక్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇప్పటి వరకు రెస్పాన్స్ అనేది లేదు సొసైటీ వాళ్ళ నుంచి. అదొక్కటి కొంచెం వాళ్ళు స్పందించి డీడీలు కడితే తొందరగా ఎలక్షన్స్ అది కండక్ట్ చేయడానికి ఇది అవుతుందని ఒక రిక్వెస్ట్ ఒకటి. ఇంకోటి మేడం.
ఈ ఆర్టీఐ కార్డ్స్కి రైస్ నూట ఎనభై మూడు క్వింటాల ఐదు కిలోలు వస్తుంది. అట్లాగే తెల్ల ration cards eight thousand nine twenty two ఉన్నాయి. వీటికి రైసు పద్నాలుగు వందల రెండు క్వింటాల యాభై కిలోలు వస్తుంది. మొత్తం బియ్యము పదిహేను వందల ఎనభై ఐదు క్వింటాల యాభై కిలోలు వస్తుంది. Thank you.
ఏదైనా చేసి వేరే మనకు ఇంకొకరికైనా డీలర్కి ఇస్తారా, లేకపోతే మా విలేజ్ పర్సన్ కూడా ఇస్తారా, ఏదైనా చేస్తారా తెలియదు. ఎందుకంటే ఈ- మేము ఈ ఐదు సంవత్సరాల పోలే అతన్ని చాలా రేషన్ ఏంటి సరుకులు ఉంటే ఆయన ఉన్నాడు, ఆయన ఉంటే సరుకులు ఉన్నాయి అనేటట్టున్నది కదా. మేము చాలా కవర్ చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా మీద అది ఇబ్బందులు అవుతున్నాయి. మాకు కొత్త వాళ్ళకి కానివ్వండి, లేకపోతే ఎవరికైనా ఇన్ఛార్జ్ అనివ్వండి.
మీరు ఈ విషయంలో మరణించారు.
చేసినాం సార్, ఇప్పటికి ఆన్లైన్ అట్లే ఉంటుంది.
రెండు వేల పద్నాలుగు నుంచి ఎవరైతే అప్లై చేశారో రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో గవర్నమెంట్ ఆప్షన్ ఇచ్చింది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ నుంచి ఇంతవరకు ఎలాంటి ఆప్షన్ రాలేదు గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు చనిపోయిన వాడిని తీయడానికి ప్రతి సంవత్సరము జనవరిలో డిఎస్ఓ వాళ్ళు లిస్ట్ తీసుకుంటారు. డిఎఫ్ మన డిపిఓ దగ్గర నుంచి, పంచాయతీ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి తీసుకొని మాకు పంపిస్తారు. వాళ్ళు పంపిన తర్వాత వారికి మేము వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్స్, వాళ్ళ ఎఫ్ఎస్సి కార్డు నెంబర్ తీసుకొని మళ్ళీ రిటర్న్ పంపిస్తాము. దాన్ని బేస్ చేసుకొని డిఎస్ఓ వాళ్ళు డిలీట్ చేస్తారు.
నాకు తోలించడం జరిగింది సార్. మన విద్యాశాఖకు సంబంధించి మన మండలంలో అంటే ఉమ్మడి విద్యుత్ అండ్ తర్వాత మాసాపేటకు సంబంధించి నలభై ఏడు schools P S U P S and high school ఉన్నాయి సార్. దాంట్లో ఐదు వేల నాలుగు వందల పదకొండు మంది విద్యార్థులు విద్యను అభ్యసించడం జరుగుతుంది సార్.
దీంట్లో మనకు మిడ్ డే మీల్స్ సంబంధించింది అమౌంట్ మనకు అక్టోబర్ వరకు, లాస్ట్ మంత్ అక్టోబర్ వరకు టోటల్ మనకు సిసిహెచ్ తర్వాత ఎవరైతే వంట చేసారో వాళ్ళందరికీ అమౌంట్ పే చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు టెక్స్ట్ బుక్స్ కూడా సార్, టెక్స్ట్ బుక్స్ కూడా మొత్తం ఇరవై ఇరవై రెండు వేల మూడు వందలు మనకు అవసరం ఉంటే టోటల్ హండ్రెడ్ పర్సెంట్ రావడం జరిగింది. ఈ వచ్చినటువంటి టెక్స్ట్ బుక్స్ తర్వాత నోట్ బుక్స్ కూడా పిల్లలకు ఇవ్వడం జరిగింది సార్. తర్వాత ఇంకా mid day meals M Y M B inaugurations మనం లాస్ట్ మంత్ ఒకటి పిఎస్ లాస్ట్ పిఎస్ కుకునూరు తర్వాత పిఎస్ కొప్పులపల్లి చేసుకోవడం జరిగింది సార్. అది ఇరవై తారీఖు జూన్ ఎంవైఎంబికి సంబంధించినటువంటి ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది సార్. ఈ ఎంవైఎంబి పాఠశాలలు మనకు మొత్తం కలిపి పన్నెండు పాఠశాలలు ఉన్నాయి సార్. ఈ పన్నెండు పాఠశాలలో మనకు వర్క్ అనేటువంటిది జరుగుతున్నది. ఈ రెండు పాఠశాలలు మాత్రమే మనకు కంప్లీట్ ఫుల్ షేప్లో కంప్లీట్ జరగడం జరిగింది. ఓపెన్ కూడా చేసుకోవడం జరిగింది సార్. తర్వాత మనకు ఏదైతే మనకు మిడ్ డే మీల్స్ అయినా మనకు మిడ్ డే మీల్స్ సంబంధించి పదకొండు పాఠశాలకు అక్షయ పాత్ర ద్వారా వాళ్ళు పిల్లలకు భోజనాలు అందించడం జరుగుతుంది సార్. మేడం, ఇది మన విద్యాశాఖ సంబంధించి. Thank you sir.
మన సిద్దిపేటలో డిప్యూటీ రేంజ్ ఆఫీసరు నీలేందర్ అని ఆయన హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. అందువల్ల రవి సారు, కరీముద్దీన్ సార్, మా స్టాఫ్ రాలేకపోయారు. నాకు కొంత మనం అటెండ్ అయ్యి రా అని చెప్పి చెప్పారు సార్. కాబట్టి వచ్చిన. అయితే జూన్ జూలైలో ఏదైతే మేము యాభై ఎకరాలు ప్లాంటేషన్ చేసినాం సార్, కంచన్పల్లి ఏరియాలో, తర్వాత ఈ దాబారంచి ఏరియాలో. ఆ తర్వాత ఈ ప్రస్తుతం ఇప్పుడు వాటికి సైడ్ వర్క్ చేస్తున్నాం చెట్లు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ జనవరి ఫిబ్రవరి లోపల చెక్ డ్యాములు కట్టడానికి, తర్వాత గుంటలు వేయడానికి, కందకాలు తీయడానికి, తర్వాత ఫైర్ లైన్స్ చేయడానికి ప్రపోజల్ పంపించినాం సార్. అవి వచ్చిన ఆర్డర్స్ రాగానే మేము జనవరి ఫిబ్రవరిలో వర్క్ స్టార్ట్ చేస్తాం సార్. Thank you.
ఉంటున్నామండి. ఆ రోజు చెప్తున్నాను కదా, ఆ రోజు సెకండ్ సాటర్డే అవడం ఒకటి, దాని ముందు వీక్ మాకు మోదీది సండే డ్యూటీ వేయడం వల్ల ఆ రోజు కుదరలేదు.
ఎందుకంటే మొన్న ఆ రోజు కూడా
కానీ మేము వచ్చి ఇప్పుడు లెవెన్ మంత్స్ అవుతుంది కూడా రాలేదు.
అమ్మా, ఇప్పుడు ఆ రోజు చాలా మంది పేషెంట్లు ఉన్నారు. సాటర్డే మొత్తము జనాలంతా ఆ రోజు వస్తారు. ఊర్లలోకి వెళ్ళి మొత్తం మండలకి వెళ్ళి మొత్తం వచ్చేస్తారు అన్నట్టు. ఇప్పుడు ఎందుకు వస్తారంటే అంత గరీబ్ వాళ్ళు ఉంటారమ్మా, వాళ్ళ వాళ్ళకి కంపల్సరిగా కొద్దిగా చూడాలి, మంచిగా చూస్తే మంచిగా ఉంటుంది.
అదే ఆ రోజు సంత ఉంటుంది కాబట్టి ఉంటారు. అవును, కరెక్ట్. అది ఈసారి అలా కాకుండా చూసుకుంటారు, ఇలా కాకుండా చూసుకుంటారు.
అట్లా ఎప్పుడు అవైలబుల్ ఉండాలి. ఒక డాక్టర్ ఉంటేనే బాగుంటుంది. పెద్ద మండల ఇది హెడ్ క్వార్టర్.
ఓకే.